వివరాలకు వెళ్తే ముఖ్యమంత్రి సహాయ నిధికి డాక్టర్ రెడ్డీస్ ల్యాబొరేటరీ, వోక్సెన్ యూనివర్సిటీ, బాలకృష్ణ కుమార్తె తేజస్విని విరాళాలు అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును వీరంతా అందజేశారు. Doctor Reddy's laboratory vice president doctor V Narayana Reddy 5 కోట్లు, వాక్సెన్ యూనివర్సిటీ వ్యవస్థాపకులు ప్రవీణ్ 50 లక్షలు, బాలకృష్ణ తరపున కుమార్తె తేజస్విని 50 లక్షల చెక్కును సీఎం రేవంత్ రెడ్డికి అందించారు. తెలుగు రాష్ట్రాలను వరదలు కుదిపేసిన నేపథ్యంలో పలువురు విరాళాలు అందజేశారు. రాజ్యాంగం రక్షించబడాలని కాంగ్రెస్ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని చేతపట్టుకుని పార్లమెంటుతో సహా ప్రతి చోట ప్రచారాన్ని కొనసాగిస్తున్నారని rs praveen kumar అన్నారు. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగడుగునా తూట్లు పొడుస్తున్నారనడానికి ఈ గృహ నిర్బంధం కారణమని ప్రవీణ్ కుమార్ విమర్శలు గుప్పించారు. తనను కలవడానికి వచ్చే నాయకులను రానివ్వకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు.
రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతూ ఉన్నది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ రోజు రాజ్యాంగాన్ని పట్టుకొని పార్లమెంటులో ప్రతి చోట కూడా రాజ్యాంగం రక్షించబడాలి అంటున్నారు. కానీ తెలంగాణలో అడుగడుగున కూడా రాజ్యాంగానికి రేవంత్ రెడ్డి గారు తూట్లు పొడుస్తా ఉన్నారనడానికే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ బీఆర్ఎస్ నాయకుల నిర్బంధం. నేను ఉదయం 8 గంటలకు మా ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారి ఇంట్లో పార్టీ కార్యకర్తల సమావేశం ఉన్నది. మరి మా పార్టీలో ఒకరైన అరికెపూడి గాంధీ గారు వారింట్లో మరి సమావేశం ఉన్నది పార్టీదని చెప్పినప్పుడు ఉదయం 10 గంటలకు మీటింగ్ ఉందని చెప్తే మేమందరం కూడా రెడీ అయ్యి మీటింగ్కు పోవడానికి సిద్ధమైతే ఉదయం 8 గంటలకే వచ్చి పోలీసులు నన్ను నిర్బంధించారు. మరి రాజ్యాంగం రక్షింపబడాలి, రాజ్యాంగబద్ధ పాలన జరగాలి అంటున్న రేవంత్ రెడ్డి గారు, మీరు ఎప్పుడైనా రాజ్యాంగం చదివినరా? కనీసం రాజ్యాంగం ముట్టుకున్నారా? మీరు రాజ్యాంగంలో ఉండే ప్రాథమిక హక్కుల గురించి ఎప్పుడన్నా చూసిండ్రా? ఆర్టికల్ 19 క్లాజ్ 1 ఏం చెప్తున్నది? ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుడికి కూడా స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఉన్నది. ఆయుధాలు లేకుండా ఎక్కడైనా కూడా పీస్ఫుల్గా అసెంబుల్ అయ్యే హక్కు ఉన్నది.
ఎమ్మెల్యే గాంధీ ఇంటికి పలువురు నాయకులు, కార్యకర్తలు వెళ్లారు. అలాగే మైనంపల్లి హనుమంతరావు అనుచరులైన Machabollaram corporator Jitendranath, Malkajgiri Anandbagh corporator Prem Kumar, senior నాయకులు సత్యనారాయణ, కాంతారెడ్డి చేరుకున్నారు. పార్టీ ఫిరాయింపులపై రచ్చ, ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం. ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఇంటికి పార్టీ మారిన మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే వెళ్లారు. అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది.
ఆయన అరెస్ట్ విడుదలయ్యారు. సీనులోకి మరికొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చి సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయ్యారు. ఫిరాయింపులు, జెండా వివాదం ఎమ్మెల్యేల మధ్య తీవ్రస్థాయి లొల్లికి దారితీసింది. మల్కాజ్గిరి జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కాంట్రాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రవంత్తో పాటు gun foundry corporator Surekha Omprakash, contractors association ప్రధాన కార్యదర్శి సురేందర్ సింగ్, రవీందర్ రెడ్డి, సతీష్, రాజకుమార్, అదేవిధంగా జీహెచ్ఎంసీ పలు డిపార్ట్మెంట్ల ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ నెల 30న చలో హైదరాబాద్ సచివాలయం ముట్టడికి తరలిరండి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జాతీయ చైర్మన్, దళిత బహుజన పార్టీ డీబీపీ జాతీయ అధ్యక్షులు వడ్లమూరి కృష్ణస్వరూప్ పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని పరివర్తన లా ఛాంబర్స్లో అత్యవసర కార్యవర్గం తీర్మానం జరిగింది. వర్గీకరణకు పూనుకున్న కాంగ్రెస్ సర్కార్ పార్టీని తెలంగాణలో బొంద పెడతామని హెచ్చరించారు. ఎస్సీ ఎస్టీ క్రిమీలేయర్ తీర్పుపైన ఇప్పటికే 100 రివ్యూ పిటిషన్లు దాఖలు చేసినవి పెండింగ్లో ఉండగా ఇంత తొందరగా తెలంగాణ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్ వర్గీకరణ కమిటీ వేయడం అత్యంత దారుణమన్నారు. ఈ కమిటీని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయడం అత్యంత దురదృష్టకరం, దుర్మార్గం. రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి 3% రెడ్లు తెలంగాణ రాజ్యాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకొని దళితుల మీద దాడి చేయడానికి సిద్ధం చేశారు. దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల్ని విభజించి ధ్వంసం చేయాలని, రాజ్యాధికారంలోకి తెలంగాణలో దళితులు రానియకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేసిన కుట్రలో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన 6 సభ్యులు గల కమిటీని వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి ప్రకటించడం అత్యంత దారుణం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తీసుకున్న ఈ వర్గీకరణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా సమితి ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన, నిరసన, పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇందులో భాగంగా ఈ నెల 30న సెప్టెంబర్ 30వ తారీఖుని తెలంగాణ రాష్ట్ర సచివాలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీర్మానించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల వ్యతిరేకంగా ఆ రోజు 1975 సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్, అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జైల్ సింగ్ నాయకత్వంలో చిచ్చు పెట్టారు. ఈ వర్గీకరణ అంశం ఈరోజు తెలంగాణ వరకు తీసుకొచ్చిన కమిటీ వరకు నిర్వహించడం జరుగుతుంది.
హైదరాబాద్ మాదాపూర్లోని డీకేజెడ్ టెక్నాలజీస్ పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. అధిక వడ్డీల పేరుతో డీకేజెడ్ టెక్నాలజీస్ 700 కోట్లు భారీ మోసంకు పాల్పడింది. డీకేజెడ్ టెక్నాలజీకి చెందిన యాజమాన్యం కంపెనీ పేరిట అధిక వడ్డీలు చెల్లిస్తామని ఆశ చూపి 700 కోట్లు డిపాజిట్లు సేకరించినట్లు బాధితులు తెలిపారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే 15 రోజులైనా పట్టించుకోవడం లేదన్నారు. దీంతో హైదరాబాద్ సీసీఎస్ ముందు బాధితులు ఆందోళనకు దిగారు.
2022-23 तक वेरी फ्यू इसके अंदर इन्वेस्टर्स रहते हैं, लेकिन ये लोग क्या करते हैं कि कुछ यूट्यूबर्स को एनरोल करते, वो 6-7 जो यूट्यूबर्स है उनके पूरे नाम नंबर हम दिए, तो ये यूट्यूबर्स घर ये लोग जो है जो यूट्यूब पे डेली वाइब्स डालते, उससे स्पेशली ये वुमन फॉल प्रे हो गए उनके। सबसे बड़ी हैरत की बात है कि एक साल के अंदर 18,000 इन्वेस्टर्स ऑनलाइन है, यानी उनका रिकॉर्ड हमारे पास है। अभी पुलिस का इन्वेस्टिगेशन ये बता रहा कि 25,000 इन्वेस्टर्स है और this scandal can be more than 700 crore also, because हम ये देख रहे हैं कि कोई 4 करोड़ इसमें इन्वेस्ट करा, कोई 2 करोड़, और बड़े हैरत की बात है कि इतने स्कैंडल्स हो रहे हैं, उसके बावजूद पब्लिक में जो है अक्ल नहीं आ रही।
ऑफिस में मैं जाके आई, इनके बिलाल अल्लाह रसूल की बात करा, अशफाक रहा अल्लाह रसूल की बात कर रहा, इन्वेस्टमेंट करके हम लोग 2 महीने पैसे दे के ये लोग फरार हो गए, पूरों के पैसे लेके फरार हो गए। 15 दिन से कंप्लेंट दिए यहाँ पर मेरे हस्बैंड आके दिए।
क्या ये पैसे?
इन लोग बोले हम 11-12% आपका इन्वेस्ट करते, बोले कहीं और पैसा हम लोग किराना है क्या क्या है काम उनके नहीं मालूम, इन्वेस्टमेंट करते बोले उस पर आपको 12% देते बोले, 11% देते बोले। 2-4 महीने दे के ये लोग क्या करे, जैसे यूट्यूबर को बोले, यूट्यूबर ने हम लोग 1-1 लाख इन्वेस्टमेंट करे बोले, आप लोग भी करिए बोले, तो इनका जून में जुलाई में 1-1 करोड़ 5-5 करोड़ इन्वेस्टमेंट करे इन लोग।
अभी मैं भी एक इन्वेस्टर हूँ ये कंपनी का।
10% पे इन लोग दे रहे थे मंथली पे आउट। तो पे आउट आना जुलाई से बंद हो गए, तो ज़्यादातर पब्लिक जो वहाँ पर विजिट करी ऑफिस को। ऑफिस को जाने के बाद पता चला कि उन लोग पैसे लेके गायब हो गए। स्टाफ का बहाना यही था कि हमारे स्टाफ के साथ कोई मिसबिहेव करा, इसलिए हम लोग ऑफिस क्लोज करें। यही उन लोग बोल बोल के 1 मंथ तक डिले करे। इसके बाद ऑफिस हमेशा के लिए क्लोज हो गए। फिर जो स्टाफ के घर पर भी जाकर हम लोग ने पता लगाया कि उन लोग कहाँ पर रहते क्या नहीं। उतने में हम लोग एफआईआर भी कराए थे, तो पुलिस कोई एक्शन नहीं ली। तो हम लोग ने ग्रुप ने एक बना के उन लोग के जितने भी सर्च करके हम लोग उन लोग के घर पे गए। घर
जो अभी जो हमने डॉक्यूमेंट देखा उसमें 5,000 है, but as per their record वो 62,000 बोल रहे हैं और कुछ लोगों के पास आया 18,000। पर बहरहाल ये 1,000 के ऊपर है और इसमें जितने भी अमाउंट इन्वेस्टेड है ये ऑलमोस्ट 700 करोड़ का है, मिनिमम 700 करोड़ का है। हम 10 दिन होने के बाद भी कुछ भी एक्शन नहीं लिए पुलिस, अभी तक कुछ भी एक्शन नहीं लिए। कल एक आदमी को, हम यूट्यूबर्स को किसी ने गाली दे दिया तो पुलिस से 3 से 4 बार कॉल आके हमें बुलाया कि आप कैसे गाली दे सकते। अगर एक आदमी गाली दे दिया तो आप उसके लिए बुला रहे 100 आदमी, यहाँ पे हजारों लोगों का कम से कम 500 से 700 करोड़ का यहाँ पे लोगों का फ्रॉड होके चले गया, मगर आप लोग ने एक इंक्वायरी नहीं की, एक भी इंक्वायरी नहीं हुआ अभी तक, उनको पूछे भी नहीं। और उसके बाद कुछ सवाल करना है, जैसे कि उनको कुछ एविडेंस चाहिए तो हम उनका घर बताए, एड्रेस बताए, कौन कौन इन्वॉल्व है, उनके पास प्रॉपर्टी क्या है वो भी हम उनको बता दिए।
ఉప్పల్ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో బుచ్చిబాబు టోర్నమెంట్ని గెలుపొందించిన హైదరాబాద్ క్రికెట్ టీంకి హెచ్సిఏ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం జరిగింది. విజేతగా నిలిచిన సందర్భంగా క్రికెట్ టీంకి 25 లక్షల నగదు బహుమతిని హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ప్రకటించారు. హెచ్సిఏ టీంకి హెడ్ ఆఫీసర్గా ఉన్న మాజీ క్రికెటర్ వెంకటేష్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై వారికి అభినందనలు తెలియజేశారు. రానున్న రోజుల్లో మరిన్ని టోర్నమెంట్లలో హైదరాబాద్ క్రికెట్ టీం అనేక విజయాలు సాధించి రంజీ టోర్నమెంట్లో రాణించాలని అన్నారు. ప్రతి ఐపీఎల్కి హైదరాబాద్ క్రికెట్ టీం నుండి సెలెక్ట్ అయ్యే విధంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కృషి చేస్తుందని జగన్మోహన్ రావు తెలిపారు.
Matches outside your home turf, but you guys have done it. So that shows that you have put in a lot of effort, worked very hard, and you have come together. So I think it's a great start to the season as well. So, just carry on this confidence, carry on this momentum, and stay together. There's a lot of cricket coming, and you all should be looking to play as much cricket as possible. Okay, and also from my side, we are planning a few of the zonal matches and stuff like that, which is also on a multi-day sort of a format.
So that is going to keep you in good stead going forward into the Ranji Trophy. It's a great opportunity. Consider this as a great opportunity and a great start. So make use of every single opportunity that you get.
మంచి రోజులు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి మొదలైనాయి. సీజన్లోని మంచి స్టార్ట్ ఇచ్చినాం. బుచ్చిబాబు టీంలో ప్రతి మ్యాచ్ను గెలుచుకుంటూ ఫైనల్లో కూడా మంచి పర్ఫార్మెన్స్తో మా ప్లేయర్స్ అందరూ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన పాత గ్లోరీని నిలబెట్టుకుంటూ గత 7 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం. 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ బుచ్చిబాబు టోర్నమెంట్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి గెలవడం జరిగింది. ఇది శుభారంభం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి. దీంతో పాటు రంజీ కప్ గెలిచేంత వరకు కూడా ఎక్కడ ఆగకుండా ప్రయత్నం జరుగుతూనే ఉంటుందని మీ అందరికీ కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తరఫున ప్రామిస్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు మాకు వెంకటేష్ ప్రసాద్ గారి ద్వారా డబల్ బలం రావడం జరిగింది. ఆల్రెడీ మా దగ్గర ఉన్న మంచి మంచి కోచ్లతో సపోర్టుగా మా వెంకటేష్ ప్రసాద్ గారు ఇప్పుడు హైదరాబాద్ క్రికెట్ ఆపరేషన్ హెడ్గా తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మెన్స్ టీమ్ని, ఉమెన్స్ టీమ్ని ఇంకా బాగా మంచి పర్ఫార్మెన్స్ చూపించుకుంటూ వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చి క్యాంపులు కూడా పెట్టుకుంటూ వారిని ఇంకా బాగా తర్ఫీదు ఇచ్చుకుంటూ వారికి కావాల్సిన క్రికెట్ మెలకువలన్నీ నేర్పిస్తూ నెక్స్ట్ మ్యాచ్లు అన్నిటి కూడా రెడీ చేస్తున్నాం.
ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మహిళలను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు కాంగ్రెస్ మహిళా నేతలు ఫిర్యాదు అందించారు. పాడి కౌశిక్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని మహిళా corporation chairman Bandu Shobharani, Aryavysya corporation chairman Kalva Sujatha, Congress మహిళా నేతలు భవానీరెడ్డి, సంధ్యారెడ్డి, వరలక్ష్మి వినతి పత్రం అందజేశారు. దీనిపై మహిళా కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు.
ఈరోజు ఒక రాజ్యాంగంలో ఉండి ప్రజల చేత ఎన్నుకోబడి ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అందరినీ సమాన స్థానంలో చూడాల్సినటువంటి వ్యక్తి తన నియోజకవర్గంలో మహిళలు ఓటేయకుండా గెలిచాడా అనేది ముఖ్యమైనటువంటి అంశం. అన్నిటికన్నా ముఖ్యం, ఎన్నికలప్పుడు కూడా ఆయన చేసినటువంటి వ్యవహారం మనకు తెలుసు. అప్పుడు కూడా మేము పదే పదే చెప్పినాం, కానీ అప్పటి వరకు వారి ప్రభుత్వం ఉండడం వల్ల వాళ్ళు ఆయనని సస్పెండ్ చేయలేదు, కనీసం అప్పుడు డిస్క్వాలిఫై కూడా చేయలేదు. పెళ్ళాన్ని బిడ్డని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు మహిళల్ని వెక్కిరించే విధంగా, ఎందుకంటే కేటీఆర్ అంటే యథావిధిగా వాళ్ళ పార్టీలో మహిళల్ని కించపరిచే విధంగా గత 10 ఏళ్లుగా జరుగుతూనే ఉంది. ప్రభుత్వం మారినా కూడా ఈరోజు మా ప్రజాపాలన నడుస్తుంది. మా ప్రభుత్వంలో మహిళలకి ముందు పీట వేసి ముందు స్థానంలో మహిళల్ని కూర్చోబెడుతున్నాం. బస్సు ఉచితంగా ఇస్తే దాని మీద షెటైర్లు వేసి మహిళల్ని కించపరిచిన కేటీఆర్ సిగ్గు లేకుండా మళ్ళీ ట్వీట్లు చేసి మేము మళ్ళీ మహిళా కమిషన్ ద్వారా ఫిర్యాదులు అందుకున్న కేటీఆర్కి మేము అక్కడ ధర్నా చేస్తే అప్పుడు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పిండు. ఇప్పుడు కూడా కౌశిక్ రెడ్డి మళ్ళీ అదే వ్యవహారం. ఒకరోజు గవర్నర్ని తిట్టిండు, ఒకరోజు సీతక్కని తిట్టిండు, ఇప్పుడు యావ సమాజంలో ఉన్న తెలంగాణ మహిళలని తిట్టిండు. తొలి రోజే మహిళా క్యాబినెట్ అంటే తొలి తెలంగాణలో మహిళలు క్యాబినెట్లో లేకుండా మహిళల్ని అఘోరపరిచి కించపరిచినటువంటి పార్టీ అది.
తెలంగాణ రాష్ట్రంలో బతుకొచ్చిన వాళ్ళ గురించి మాట్లాడారు. అసలు టీఆర్ఎస్ పార్టీ నాకు అర్థం కావట్లేదు, పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడిస్తుందా లేకపోతే కేసీఆర్ గారికి తెలియకుండా మాట్లాడుతున్నారా ఒకసారి చెప్పాలి. పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేగా ఉండి మాట్లాడుతున్నటువంటి ఆయన మహిళల్ని కించపరుస్తున్న విధానం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి బతుకుదెరువు కోసము ఇక్కడి నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళను కానీ కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి విధానం పట్ల గౌరవ కేసీఆర్ గారు స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ కేసీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ ఈ విషయంలో స్పందించకపోతే వాళ్ళే మాట్లాడించినట్టుగా అనుకోవాల్సి వస్తుంది. ఒకవేళ టీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా పాడి కౌశిక్ రెడ్డి గారే స్వచ్ఛందంగా మాట్లాడినట్టయితే మేము టీఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సైబరాబాద్ సిపి కార్యాలయంలో నిరసన వ్యక్తం చేస్తుండగా గాయపడిన మాజీ మంత్రి హరీష్ రావు ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స తీసుకుని వచ్చారు. ఉదయం ఆయన ఇంటికి చేరుకున్న పోలీసులు హరీష్ను హౌస్ అరెస్ట్ చేశారు. అయితే తన చేయికి గాయమైందని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకునేందుకు బయటకు వెళ్లాలని పోలీసులకు తెలిపారు. అయినా ఆయన్ను పోలీసులు అడ్డుకోగా హరీష్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గాయాలైనా చికిత్స పొందే హక్కు తనకు లేదా అని వారితో వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు దగ్గరుండి మరీ ఆయన్ను గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకుల హౌస్ అరెస్టులు కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ నాయకుడు డీసీఎంఎస్ చైర్మన్ రామిడి మధుకర్ రెడ్డిని ఇంటి వద్ద హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు స్టేషన్కు తరలించారు. బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయకుండా అడ్డుకునే ప్రయత్నంలో బీఆర్ఎస్ నాయకులను ముందస్తుగా అరెస్ట్ చేశారు. తెలంగాణలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికపూడి గాంధీ మధ్య తలెత్తిన వివాదంలో ఉద్రిక్తతలు ఇంకా కొనసాగుతున్నాయి. ఇద్దరి మధ్య మాటల యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. గొడవలకు కౌశిక్ రెడ్డే కారణమని గాంధీ ఆరోపిస్తుంటే పోలీసులను అడ్డు పెట్టుకుని బీఆర్ఎస్ నేతలపై ప్రభుత్వం దాడులు చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఈ వివాదం కొనసాగుతుండగానే శేర్లింగంపల్లిలో గాంధీ ఇంట్లో బీఆర్ఎస్ నేతలు సమావేశానికి పిలవడం ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును గృహ నిర్బంధం చేశారు. పోలీసులు ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ ఉండి హౌస్ అరెస్టులు చేయడం మంచిది కాదని కృష్ణారావు మండిపడ్డారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేయడం చాలా దారుణమన్నారు.
మొట్టమొదటి హైదరాబాద్ స్థాపించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో హైదరాబాద్ అనేటటువంటిది పోలీసు పెట్టారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చి ప్రశాంతత వాతావరణాన్ని తీసుకొచ్చిండు. దాని తర్వాత గత మంత్రులు ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు కూడా హైదరాబాద్లో ఏ సంఘటన జరగకుండా, అదేవిధంగా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో ఎక్కడ హైదరాబాద్ మీద ఏ సంఘటన జరగకుండా చూసి హైదరాబాద్ బ్రాండ్ను కాపాడే దానికి పూర్తిగా కృషి చేసినటువంటి కేసీఆర్ గారు చేశారు. దురదృష్టం ఏంటంటే మా కూడా హైదరాబాద్ ఎమ్మెల్యేగా గెలిపించారు ప్రజలు. మేము అనుకున్నాం వాళ్ళిద్దరు ఒకరు మాట్లాడుకుంటున్నారు కదా, వాళ్ళిద్దరు సమస్య కదా ఇది, వీళ్ళు వాళ్ళ ఇంటికి వస్తా వాళ్ళ ఇంటికి వస్తా అని మాట్లాడుకున్నప్పుడు నేను హైదరాబాద్ సిపి మీద పూర్తి విశ్వాసం నాకుంది. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ చేసినటువంటి మంచి పని, ఉన్న సిపి గారు చేసినటువంటి మంచి పని కూడా నాకు పూర్తి అవగాహన ఉంది. సిట్ ఆఫీసరు, ఆనెస్ట్ ఆఫీసరు కాబట్టి ఇద్దరు కూడా ఎక్కడ పోకుండా ఈ సంఘటన జరగకుండా చూస్తారేమో అని పోలీసు యంత్రాంగం మీద మేమందరం అనుకొని, ఎందుకంటే ఇక్కడ ఇద్దరు నేను మీ ఇంటికి వస్తా, అతను మీ ఇంటికి వస్తా అని ఇద్దరు మాట్లాడుకున్నప్పుడు పోలీస్ యంత్రాంగం వెళ్ళి ఇద్దరు ఇంటికాడ కూర్చొని ఎవరు బయటికి వెళ్ళి కూడా చేస్తారేమో అని అనుకున్నాను. దురదృష్టం ఏంటంటే వినాయక చవితిలో ప్రజలందరూ కూడా పూజల్లో జరుపుకుంటారు. హైదరాబాద్ నగరంలో ఎక్కువ వినాయక చవితి జరుపుకుంటారు. దాని భాగంగా పోలీస్ యంత్రాంగం కూడా రాత్రిపూట కానీ పొద్దుల కానీ వాళ్ళకున్న బాధలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే రాత్రి నిమజ్జనాలు జరుగుతాయి, రాత్రి ఉండవలసిన అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇబ్బందులు వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది. దాని దృష్టిలో భాగంగానే నిన్న ఒక ఎమ్మెల్యేను తీసుకొని ఇంకొక ఎమ్మెల్యే ఇంటికి పోయిన దాకా పోలీసు వాళ్ళు చూడడం అనేది ఇది నిజంగా చెప్పంటే పోలీసు వాళ్ళు చేసినటువంటి తప్పుదనని నేను భావిస్తూ ఉన్నాను. ఎప్పుడైనా ఇటువంటి సంఘటన జరగదు. గవర్నమెంట్ కూడా చూసి మేము కాదు వాళ్ళే కాదు కొట్లాడుకుంటారు అని చూసడము ఇది దుర్మార్గమైన విషయం.
తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలన మరో ఎమర్జెన్సీని తలపిస్తుందని సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమ మండిపడ్డారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసంపై దాడికి సంబంధించి సిపికి ఫిర్యాదు చేయడానికి వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావుని అరెస్టును ఖండించారు. ఇందులో భాగంగా సీతాఫలమండి కార్పొరేటర్ సామల హేమను అరెస్ట్ చేసి చిలకలగూడ పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్రమ అరెస్టులతో ప్రజా ఉద్యమాలను ఆపలేరని మండిపడ్డారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది గుర్తుంచుకోవాలని అన్నారు.
Baghamberpet division BRS corporator Padma Venkatreddy, party senior నాయకుడు వెంకటరెడ్డిలను పోలీసులు ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేశారు. సిఈ కాలనీలోని కార్పొరేటర్ ఇంటికి వచ్చిన పోలీసులు వారిని బయటికి వెళ్లేందుకు వీలు లేకుండా నిర్బంధించారు. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అరెస్టు చేసిన బీఆర్ఎస్ నేతలను తక్షణమే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆ, సరే సరే. ఇంకా అడిగోసారి చెప్తే ఎట్లయితుంది? ఇంకా.
మేడ్చల్ జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉందని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. అందరినీ అందులోకి తీసుకున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 20 మంది కార్యకర్తలను అరెస్ట్ చేశామని ఆమె తెలిపారు. వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా law and order విషయంలో కఠినంగా ఉంటామని కోటిరెడ్డి వెల్లడించారు. ఎమ్మెల్సీ రాజు నివాసం చుట్టూ 144 సెక్షన్ విధిస్తున్నట్టు తెలిపారు డీసీపీ.
నమస్కారం. మేడ్చల్ డీసీపీ పరిధిలో ఎమ్మెల్సీ శంభీపూర్ రాజ్ ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ 144 సెక్షన్ విధించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకి భంగం వాటిల్లొద్దన్న ఉద్దేశంతో ఇక్కడ శంభీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం, చుట్టూ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానియకుండా, ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి ఎలాంటి పర్మిషన్స్ లేవు.
అన్న నీ చేయి అన్న.
ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి, ఎలాంటి శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక 20 మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారని తెలిసింది, వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం. సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులను గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం. మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి, పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.
సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కు వైద్యం కోసం వచ్చిన రోగులకు నాణ్యమైన వైద్యం ఎంత ముఖ్యమో నాణ్యమైన ఆహారం కూడా అంతే ముఖ్యమని చెప్పాలి. సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్కి రోజుకి వందలాది మంది రోగులు అడ్మిట్ అవుతూ ఉంటారు.
వారందరికీ నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు సదరు డైట్ కాంట్రాక్టర్ వినూత్న ఆలోచనతో క్యాంటీన్లోనే తయారు చేసుకునే roti maker, bread maker, chikki maker ఏర్పాటు చేశారు. దాదాపు 8 లక్షల రూపాయల ఖర్చుతో రోటీ, బ్రెడ్ మేకర్లను తెప్పించారు. వాటి ద్వారా గంటకు 1000 చపాతీలు, 50 బ్రెడ్లు తయారవుతాయని తెలిపారు. అంతేకాకుండా రైస్, పప్పు, కూరలు, అరటిపండు, గుడ్లు నాణ్యతగా రోగులకు అందిస్తున్నామని సిబ్బంది తెలిపారు. ఐఎస్ఐ మార్క్ నూనె, ఉప్పు, పప్పు, కారం, పసుపు, మసాలా, అంతేకాకుండా నాణ్యమైన కూరగాయలు, పండ్లు, పరిశుభ్ర వాతావరణంలో వంటలు పరిశుభ్రంగా చేస్తున్నారు.
హలో ఎవ్రీవన్, నేను Ratnakumari, working as incharge dietitian in Gandhi since last month.